Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు స్పెషల్ దొండకాయ పచ్చిమిర్చి రోటి పచ్చడి ఆలూ ఫ్రై ఎలా చేసుకుందామో చూసేద్దాం. దొండకాయలు ఒక వంద గ్రాములు, పచ్చిమిర్చి ఒక పది తీసుకున్నాను, టమాటాలు పెద్దవి ఒక రెండు టమాటాలు, కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు నాలుగు. ముందుగా కడాయి స్టవ్ మీద పెట్టుకొని నూనె వేసుకొని దొండకాయలు నాలుగు భాగాలుగా తరిగి పెట్టుకొని అవి నూనెలో వేసుకొని వడుచుకోవాలి. అవి నూనెలో వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముందుగా వేసుకుంటే దొండకాయ వేగే లోపల మాడిపోతాయి. అందువల్ల అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కలుపుకోవాలి. నూనెలో బాగా కలుపుకుంటే దోరగా వేగుతాయి, లేకపోతే మాడిపోతాయండి. కలర్ మారిన తర్వాత కొంచెం జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకున్నాను. కలుపుకొని తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో నేను తీసుకున్న టమాటాలు ముక్కలుగా కోసి పెట్టుకున్నాను కదా, అవి వేసుకోవాలి. మూత పెట్టుకొని నూనెలో బాగా సిమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. టమాటా బాగా వేగాలి. వేగేటప్పుడే చింతపండు వేసుకున్నామంటే యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. సిమ్లోనే ఉడికించుకోవాలి. బాగా మగ్గిపోయినాయండి, మాడకుండా చూసుకోవాలి. అవి మగ్గిన తర్వాత ఓ ప్లేట్లో తీసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాతే పచ్చడి చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు రోలు తీసుకొని రోట్లో కొంచెం రాళ్ళు ఉప్పు, నేను తీసుకున్నాను కదా నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అవి వేసి ముందుగా దంచుకోవాలి. తర్వాత దొండకాయ పచ్చిమిర్చి వేసి బాగా దంచుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొంచెం బరకగా దంచుకోవాలి. అవి ఇలా ఈ కంటెస్టెన్సీలో దంచుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి ఎగరకుండా రుబ్బుకోవాలండి. దంచుకుంటే ఎగిరి కళ్ళల్లో పడుతుంది. బాగా రుబ్బుకున్న తర్వాత మెత్తగా ఇలా చేసుకోవాలి.
తోడి పక్కన పెట్టుకోవాలి. నేను పోపు వేయనండి, ఇలా ఉల్లిపాయ కలిపి పెట్టేసుకుంటాను. తర్వాత ఆలు తీసుకున్నాం కదా ఫ్రైకి, అవి సన్నగా తరిగి పొక్కు తీసి సన్నగా తరిగి నూ నీళ్ళు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత స్టెయినర్లో వడపోసుకోవాలి. బాండలు తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు పోపు దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత అవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే తిరిగి మాత్రం మాడిపోతుంది. కొంచెం పసుపు ఒక టీ స్పూన్ వేసుకున్నాను. మీకు ఆలుగడ్డలు ఉడకబెట్టుకునేటప్పుడే నేను సాల్ట్ వేసుకున్నాను కాబట్టి మీరు సాల్ట్ ఒకసారి చూసుకొని వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత నేను ఎండుమిర్చి, రాళ్ళు ఉప్పు, వెల్లుల్లిపాయ మిక్సీలో వేసుకొని కారం పట్టుకుంటాను. అది వేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత టేస్ట్ కోసం ఒక టీ స్పూన్ శనగపిండి వేసుకున్నాను. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కాసేపు వేగనివ్వాలి. శనగపిండి పచ్చిగా ఉంటుంది కదా, అది వేగితే దానికి పట్టుకొని మంచి కలర్ వస్తుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. నాకైతే సాల్ట్ అవన్నీ సరిపోయాయండి. మీరు ఒకసారి చూసుకొని, నేను కారంలో కూడా సాల్ట్ వేసాను కాబట్టి సరిపోయినాయి. బాయ్.